హాయ్ అండి, చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మేము రెగ్యులర్గా ఇలానే చేసుకుంటాము. కేజీ చికెన్ తీసుకుని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని నేను ఏదైతే కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని దానిలో వేసేసుకున్నాను. వేసుకుని వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని మూత పెట్టేసుకున్నాను. అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు నేను ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని లిడ్ పెట్టుకున్నాను. అది ఫ్రై అవు ఫ్రై అయ్యేలోపు నేను చికెన్లోకి మసాలాకి ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. అది పక్కన పెట్టుకున్నాను. టూ త్రీ ఆనియన్స్ తీసుకుని చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ చికెను ఫ్రై అవుతున్నప్పుడు ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం అటు కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. చికెన్ ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకున్నాను. అదే ప్యాన్లో నేను ఏవైతే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఉన్నాయో అవి యాడ్ చేసుకున్నాను. అవి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. దానిలోనే ఒక రెండు వెల్లుల్లి కరివేపాకు రెబ్బలు వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక నేను ఏదైతే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నానో పేస్టు అది కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు మసాలాని ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అవుతున్నప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయ్యాక దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఎందుకంటే నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి కారం కొంచెం తగ్గించాను. కారం మంచిగా కారం వేసినప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకున్నాను. అది మంచిగా ఫ్రై అయ్యాక నేను ఏదైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉందో డిష్లోకి యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా కలుపుకున్నాను.
ఇప్పుడు నుంచి ప్రాసెస్ అంతా సిమ్లోనే అండి, ఎందుకంటే కారం వేసాం కాబట్టి. ఫ్రై చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు లిడ్ పెట్టేసి దాన్ని కొంచెం మగ్గనిచ్చాను. అది కొంచెం మగ్గిన తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చండి. మాకు మేము కొంచెం గ్రేవీ టైప్లో చేసుకున్నాము, అందుకే కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇది ఒక టెన్ మినిట్స్ కొంచెం కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి కలిపేసుకుని
చేసే కాకుండా ఇలా ఒకసారి.
లిడ్ పెట్టుకున్నానండి. ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా ఒకసారి ఇలా చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ మంచిగా కుక్ అయింది. ఒకసారి కలుపుకొని నేను ఏదైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నానో కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. కొంచెం నాలుగైదు ఆకులు పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆన్ ఆఫ్ చేసాను. Tasty tasty chicken curry ready. Try చేయండి.